పేదల సహాయార్థం నెక్లెస్ రోడ్లో street cause five K run నిర్వహించింది. సమాజాభివృద్ధికి మేము సైతమంటూ ఆ, వివిధ రకాల విద్యార్థులు పెద్ద ఎత్తున రన్లో పాల్గొన్నారు. ఫండ్ రైజింగ్ ఈవెంట్ ద్వారా వచ్చే ఆదాయాన్ని విద్య, వైద్య సహాయం కోసం వెచ్చించడం చేయడం జరుగుతుందని పల్లవి గ్రూప్ సీఈఓ యశస్వి తెలిపారు. ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు పల్లవి గ్రూప్ సీఈఓ యశస్వి. కొన్ని గ్రామాలను, పాఠశాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేశామన్నారు. సంస్థ చేస్తున్న అభివృద్ధిని పలువురు ప్రముఖులు ప్రశంసించారు. ఈ సందర్భంగా రన్లో పాల్గొన్న మొదటి, రెండు, మూడు స్థానాలు పొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఇలాంటి ఉన్నతమైన కార్యక్రమానికి తమ వంతుగా చేయూతనందించడం సంతోషాన్ని కలిగించిందని my fitness సంస్థ ప్రతినిధి హారిక తెలిపారు.
ఇక్కడ street cause event హైదరాబాద్లో జరిగిందండి. ఆ, ఇక్కడ ఒక టెన్ థౌజండ్ స్టూడెంట్స్ దాకా ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి, వేరే కాలేజెస్ నుంచి చాలా భారీ ఎత్తున వచ్చారు. ఇక్కడ అందరూ ఒక కాజ్ కోసము రన్ చేశారు, ఫైవ్ కే రన్. అండ్ ఇక్కడ నేను my fitness brand team నుంచి, సో మేము ఇక్కడ టైటిల్ స్పాన్సరర్. మా peanut butter, it's one of the number one peanut butter in India. ఇక్కడ ఈ ఆర్గనైజేషన్లో వచ్చే ఫండ్స్ అంతా కూడా చాలా మంచి యాక్టివిటీస్ అదంతా వాడడం జరుగుతుంది. ఈ ఈవెంట్కి మేము కూడా స్పాన్సర్ అవ్వడం, we're thinking it to be one of our best, with a very good motivation we have come come here and for a very good cause, and we are really happy uh, with the way the event has gone. Thank you.
అండి. ఈ యాక్టివిటీ చేస్తున్న వల్ల, ఈవెంట్ వల్ల చాలా బెనిఫిట్ అవుతున్నాము. మేము లీడింగ్ పీనట్ బటర్లో ఉన్నాము. లైక్ సౌత్ తెలంగాణ, ఏపీలో కూడా ప్లాన్ చేస్తున్నాము. And by this event we get extra support from the team, and also like ten thousand plus students కూడా పార్టిసిపేట్ చేస్తారు. Thank you.